హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో రొయ్యల ఇగురు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను 1 కేజీ రొయ్యలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడిగేసి మొత్తం నరాలు అన్నీ తీసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక చిన్న వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 3 యాలుక్కాయలు, కొంచెం కొబ్బరి, మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, ఒక 2 పచ్చిమిరపకాయలు. వీటిని మొత్తం దీని పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పొడి మసాలా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఒక కడాయి పెట్టుకొని ఒక చిన్న కప్పు ధనియాలు, 4 లవంగాలు, 4 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసుకొని బాగా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుందాం. స్మెల్ వస్తుందండి కొంచెం వేగిన తర్వాత. అలా వస్తే తీసేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేగనివ్వకూడదు, మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకుందాం. వేగిపోయాయండి. స్టవ్ ఆపేసుకుని ఇది పౌడర్ చేసుకుందాం. కొంచెం వేడి అది చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోవాలండి. మనకి కొంచెం అది వేయిగా మిగిలింది నిలువ ఉండాలంటే వేడి తగ్గాలి. వేడి వేడి మీద చేస్తే ఏంటంటే తడి తడిగా వచ్చేస్తుంది, మనకి నిలవ కూడా ఉండదు, మిక్సీ కూడా ఖరాబ్ అయిద్ది. సో వేడి తగ్గిన తర్వాత పౌడర్ చేసుకోండి. ఇవి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. సేమ్ అదే కడాయిలో 4 గిన్నెలు ఆయిల్ పోసుకుందాం అండి. 4 స్పూన్లు ఈ గిన్నెతో 4 గిన్నెలు పోసుకుందాం.
నూనె హీట్ అయిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఒక పెద్దది మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి, 2 పచ్చిమిరపకాయలు. మనం ఆల్రెడీ గ్రైండింగ్లో వేసాం కదా 2 పచ్చిమిరపకాయలు, సో 2 వేస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఉల్లిబొందు కట్ చేసుకుని వేసుకుందాం. రొయ్యల కూరలో ఉల్లిబందు చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ రావాలంటే కంపల్సరీ ఉల్లిబందు యాడ్ చేయాల్సిందే. ఉల్లిబందు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు రొయ్యలు యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుందామండి. చిటికెడు పసుపు బాగా కలిసేలా కలుపుకోండి. మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. ఈలోపు మనం మసాలా పౌడర్ చేసుకుందామండి. మనం ఇలా మూత పెట్టుకోవడం వల్ల వాటర్ వస్తాయండి. ఉప్పు వేసాం కదా, ఉప్పు పసుపు, ఇలా నీళ్ళు వచ్చాయి కొంచెం. ఈ నీళ్ళల్లో ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మసాలా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. నీళ్ళన్నీ కంప్లీట్గా ఎగిరిపోవాలండి. మనకి ఆల్మోస్ట్ వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, ఆయిల్ పైకి తేలింది చూడండి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకుందాం ఈ స్టేజ్లోనే. కారము మసాలా కంప్లీట్గా వేగిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువేం పట్టవు, మనకు ఆల్రెడీ రొయ్యలు ఎక్కువసేపు ఏం ఉడకవండి, త్వరగానే ఉడికిపోతాయి. ఇంతకుముందు నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసినప్పుడు నీళ్ళు వచ్చాయి కదా, దానిలో సగం ఉడికిపోతాయి, 50% ఉడికిపోతాయి. రిమైనింగ్ 50%కి ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది.
మనకి మొత్తం వేగిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం అండి. చూసుకుని యాడ్ చేసుకోండి, చాలా తక్కువ యాడ్ చేసుకోవాలండి. నేను ఈ మొత్తం హాఫ్ కేజీ కదా, కేజీ రొయ్యలకి హాఫ్ కేజీ పప్పు అయింది. దానికి నేను వచ్చేసి ఒక పావుసారి గ్లాస్, నేను ఒక చిన్న గ్లాసు యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ వాటరు మిక్సీ గిన్నె మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ వచ్చిన వాటర్తో యాడ్ చేస్తాను. హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టండి అండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా అయిపోద్ది, మనకి అంత కుక్ అవ్వదండి రొయ్య. నీళ్ళు తక్కువ వేసుకోండి. తక్కువ అంటే మరీ తక్కువ కాదు, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి. రొయ్యలు ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అన్నీ ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కాసేపు ఉడకనిద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేద్దామండి. కొంచెం కొత్తిమీర వేద్దాము. అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, మనకి మొత్తం దగ్గరగా అయిపోయింది. వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. మనం ఇప్పుడు కొంచెం పొడి మసాలా మనం రెడీ చేసుకున్నాం కదండి, ధనియాల పౌడరు, అది వేసుకుందాం. 2 స్పూన్లు యాడ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర, మొత్తం కలిసేలా కలుపుకోండి. 2 నిమిషాలు కొంచెం ఇట్లా తిప్పుకొని దింపేసుకోవడమేనండి. పొడి మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు తిప్పుకుందాము. మొత్తం చిక్కగా అయిపోయింది కాబట్టి ఇంకా దింపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసుకుందామండి. రెడీ అయిపోయింది మన రొయ్యల ఇగురు. సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. ఎంతో టేస్టీ టేస్టీ రొయ్యల కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.